మీ జీవితాన్ని మార్చాలనుకుంటున్నారా? పెద్ద మార్పుల గురించి ఆలోచించడం మానేయండి. రోజు వన్ పర్సెంట్ మెరుగుపడటం నేర్చుకోండి. ఎందుకంటే చిన్న అలవాట్లు పెద్ద విజయాలను తీసుకురాగలవు. ఈ వీడియోలో ప్రపంచ ప్రఖ్యాత Atomic Habits పుస్తకంలోని అసలు సూత్రాలను మీతో పంచుకుంటాను. మీ ఆరోగ్యం, ధన సంపాదన మరియు వ్యక్తిత్వాన్ని మార్చగల గమనించదగిన పద్ధతులను నేర్చుకుందాం. అలవాట్ల శక్తి, చిన్న మార్పులు గొప్ప ఫలితాలు. ఇది మన మొదటి అధ్యాయం. చాలామంది విజయం అంటే ఒకే ఒక గొప్ప నిర్ణయం తీసుకుని పెద్ద మార్పు తీసుకురావడమేనని భావిస్తారు. కానీ నిజంగా విజయవంతమైన వ్యక్తులు ఏం చేస్తారో తెలుసా? వారు ప్రతిరోజు కేవలం వన్ పర్సెంట్ మెరుగుదలని సాధిస్తారు. వన్ పర్సెంట్ మెరుగుదల అంటే ఏంటి? మనమందరం ఒక రోజులో జీవితాన్ని మార్చలేం. కానీ ప్రతిరోజు వన్ పర్సెంట్ మెరుగుదల సాధిస్తే సంవత్సరానికి ముప్పై ఏడు రెట్లు మెరుగుపడతాం. అదేవిధంగా ప్రతిరోజు వన్ పర్సెంట్ చెడు అలవాటును కొనసాగిస్తే మన జీవితం క్రమంగా దిగజారిపోతుంది. ఉదాహరణకి ఇమాజిన్ చేసుకోండి, టూ ఏరోప్లేన్స్ సేమ్ లొకేషన్ నుండి స్టార్ట్ అయ్యాయి. ఒకటి సరైన మార్గంలో వెళ్తుంది, మరొకటి కేవలం వన్ డిగ్రీ తన దిశను మార్చుకోగా మొదట అవి చాలా దగ్గరగా ఉంటాయి. కానీ కొన్ని గంటలు ప్రయాణించిన తర్వాత రెండింటికి మధ్య విపరీతమైన తేడా ఏర్పడుతుంది. మన అలవాట్లు కూడా ఇలానే పనిచేస్తాయి. సమస్య మార్పులో లేదు, ఆలోచనలో ఉంది. మనలో చాలామంది బొద్దుగా ఉన్నాను, త్వరగా సన్నబడాలనే లక్ష్యంతో డైట్ మొదలు పెడతారు. కానీ కొద్ది రోజుల్లోనే విఫలమవుతారు. ఎందుకంటే మేము ఫలితాలపై దృష్టి పెడతాం, కానీ వ్యవస్థపై కాదు. Goal versus system. Goals: నేను వంద కేజీలు తగ్గాలి. సిస్టమ్: నేను ప్రతిరోజు ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినాలి, వ్యాయామం చేయాలి. ఫలితాలు మీకు విజయాన్ని ఇవ్వవు, కానీ మంచి అలవాట్లతో కూడిన వ్యవస్థలు మీ విజయాన్ని నిరంతరం కొనసాగించేటట్లు చేస్తాయి. మనం మళ్ళీ పాత అలవాట్లను ఎందుకు పాటిస్తాం? నేను ప్రయత్నించాను కానీ నాకు కుదరలేదు అనే ఫీలింగ్ చాలామందికి ఉంటుంది. జేమ్స్ క్లియర్ దీన్ని ఐడెంటిటీ బేస్డ్ హ్యాబిట్స్ అనే ఒక గొప్ప కాన్సెప్ట్ చెప్తారు. ఉదాహరణకి మీరు స్మోకింగ్ మానాలని అనుకుంటే నేను పొగ తాగడం మానుతాను అని చెప్పవద్దు. మీరు నేను పొగ తాగే మనిషిని కాదు అని చెప్పాలి. ఈ చిన్న మార్పు చాలా ప్రభావితంగా ఉంటుంది. మీరు మార్పుని బలంగా ఒప్పుకుంటే కొత్త అలవాటును కొనసాగించగలుగుతారు. మొదట అధ్యాయంలో మనం నేర్చుకున్న ముఖ్యమైన మూడు పాయింట్లు అవి ఏమిటంటే, ఫస్ట్ పాయింట్, పెద్ద మార్పులు తక్షణమే జరగవు, కానీ రోజు వన్ పర్సెంట్ మెరుగుపడటం గొప్ప ఫలితాలను ఇస్తుంది. రెండవ పాయింట్, లక్ష్యంపై కాకుండా మంచి వ్యవస్థపై దృష్టి పెట్టాలి. మూడో పాయింట్, మీరు కొత్త అలవాట్లు ఏర్పరచుకోవాలంటే మీరు వ్యక్తిత్వాన్ని స్వీకరించాలి. ఒక చెడు అలవాటును పూర్తిగా తొలగించడానికి మిమ్మల్ని మీరు ఎలా మోటివేషన్ చేసుకోవాలి, జేమ్స్ క్లియర్ చెప్పిన అద్భుతమైన సూత్రం ఏమిటో తెలుసుకోవాలంటే మనం రెండవ అధ్యాయాన్ని చూడాలి.
రెండో అధ్యాయం, మీ గుర్తింపు మారితేనే మీ అలవాట్లు మారుతాయి. అలవాట్లు మార్పు మూడు ప్రధాన స్థాయిల్లో జరుగుతుంది. ఫస్ట్, అవుట్కమ్ బేస్డ్ చేంజెస్, ఫలితాల మార్పులు. ఇది ఎక్కువ మంది అనుసరించే మార్గం. ఉదాహరణకు, నేను బరువు తగ్గాలి అని అనుకోవడం. అయితే ఇది ఎక్కువ రోజులు కొనసాగదు, ఎందుకంటే మన ఆలోచన విధానం మారలేదు. రెండోది, ప్రాసెస్ బేస్డ్ చేంజ్, వ్యవస్థ మార్పు. ఇది మన అలవాట్లు వెనుక ఉన్న సిస్టమ్ని మార్చడం. ఉదాహరణకు, నేను ప్రతిరోజు ముప్పై నిమిషాలు వ్యాయామం చేస్తాను అనే కొత్త అలవాటు ఏర్పరచుకోవడం. ఇది ఫలితాల కంటే బాగా పనిచేస్తుంది, కానీ ఇంకా పూర్తి మార్పు కాదు. మూడవది, ఐడెంటిటీ బేస్డ్ చేంజ్, గుర్తింపు మార్పు. ఇది అలవాట్లు మార్చడానికి అసలైన మార్గం. మీరు మీ గురించి కొత్తగా ఆలోచించాలి, కొత్త వ్యక్తిత్వాన్ని స్వీకరించాలి. ఉదాహరణకు, నేను ఆరోగ్యకరమైన జీవన శైలి గల వ్యక్తిని అని మీరు నమ్మాలి. మనం సాధారణంగా ఫలితాల మార్పులు, అవుట్కమ్పై ఫోకస్ చేస్తాం, కానీ నిజమైన మార్పు వ్యక్తిత్వం మార్పు అంటే ఐడెంటిటీ బేస్డ్ చేంజ్లోనే ఉంది. మీ గుర్తింపుని ఎలా మార్చుకోవాలి? నేను అలవాటు మార్చాలనుకుంటున్నాను, కానీ నాకు కుదరడం లేదు అని అనిపిస్తుందా? ప్రముఖ స్పీకర్ టోనీ రాబిన్స్ చెప్పినట్లు, మన మెదడు మన నమ్మిన గుర్తింపుని ఎప్పటికీ వదిలిపెట్టదు. మీరు మీరెవరో మార్చుకోకపోతే మీ అలవాట్లు ఎప్పుడు స్థిరంగా ఉండవు. మీరు కొత్తగా గుర్తింపు తీసుకోవాలంటే ఆ గుర్తింపుకు తగిన చర్యలు తీసుకోవాలి. కొత్త వ్యక్తిత్వాన్ని ఎలా స్వీకరించాలి? మొదటిది, మీరు కావలసిన గుర్తింపుని ఎంచుకోండి. ఉదాహరణకు, నేను ఆరోగ్యకరంగా ఉండే వ్యక్తిని. రెండవది, ఆ గుర్తింపుకు తగ్గ పనులు రోజూ చేయండి. ఉదాహరణకు, ఒక ఆరోగ్యకరమైన వ్యక్తి ఏమి చేస్తాడు? ప్రతిరోజు ముప్పై నిమిషాలు వ్యాయామం చేస్తాడు. మూడవది, మళ్ళీ మళ్ళీ ఆ క్రియలను కొనసాగించండి. సరిగ్గా అలవాటు అయ్యేంత వరకు దీన్ని కొనసాగించాలి. మీరు చేసే ప్రతి చిన్న చర్య మీ కొత్త గుర్తింపును నిరూపించే ఓటుగా పనిచేస్తుంది. మంచి అలవాట్లు ఓట్లు పోగేయండి. జేమ్స్ క్లియర్ అలవాట్లను ఓటింగ్ వ్యవస్థలా చూడమని చెబుతారు. ప్రతి చిన్న మంచి అలవాటు మీ కొత్త వ్యక్తిత్వానికి ఒక ఓటు. ప్రతి చెడు అలవాటు మీ పాత వ్యక్తిత్వానికి ఓటు. చివరికి ఎక్కువ ఓట్లు దక్కిన వ్యక్తిత్వమే గెలుస్తుంది. ఉదాహరణకు, మీరు ప్రతిరోజు పది నిమిషాలు చదవడం మొదలు పెడితే నేను ఒక రీడర్ అనే గుర్తింపుకు ఓటు వేసినట్లు. మీరు సిగరెట్ తాగితే నేను పొగ తాగే మనిషిని అని గుర్తింపుకు ఓటు వేసినట్టు. మీరు ఎవరో మీ అలవాట్లు నిర్ణయించవచ్చు, కానీ మీరు చేసే రోజువారీ పనులు మిమ్మల్ని తీర్చిదిద్దుతాయి. రెండో అధ్యాయంలో మనం గమనించిన ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, ఫస్ట్, మంచి అలవాట్లు పొందాలంటే మన వ్యక్తిత్వాన్ని ముందుగా మార్చుకోవాలి. సెకండ్, లక్ష్యం కంటే మనం ఎలా కావాలని అనుకుంటున్నామో దానిపై దృష్టి పెట్టాలి. ప్రతిరోజు తీసుకునే చిన్న చర్యలు మీ కొత్త వ్యక్తిత్వానికి ఓటు వేసేలా ఉండాలి.
కాబట్టి మీరు కొత్త వ్యక్తిత్వాన్ని స్వీకరించాలనుకుంటే ఏ అలవాట్లు వెంటనే రూపొందించుకోవాలి? కొత్త అలవాటు ఏర్పరచుకోవడానికి మన మెదడు ఏ విధంగా పనిచేస్తుందో తెలుసుకోవాలంటే మనం మూడవ అధ్యాయాన్ని చదవాలి. అధ్యాయం మూడు, చాప్టర్ త్రీ, అలవాట్లు ఎందుకు ఏర్పడతాయి? మన మెదడు వీటిని ఎలా రూపొందిస్తుంది? అలవాట్లు వెనుక సత్య రహస్యం, the habit loop. James Clear మానవ మెదడు కొత్త అలవాటుని ఎలా రూపొందిస్తుందో వివరించారు. ఈ ప్రక్రియను హ్యాబిట్ లూప్, అలవాటు చక్రం అని పిలుస్తారు. ఇది నాలుగు ముఖ్యమైన దశల్లో ఉంటుంది. మొదటి దశ క్యూ, సూచిక. ఒక ట్రిగర్, ఇది మన అలవాటును ప్రారంభిస్తుంది. ఉదాహరణకు రాత్రి పడుకోబోయే ముందు మీ ఫోన్ పక్కన ఉంటే అది సూచికగా పనిచేస్తుంది. రెండవది క్రేవింగ్, ఆకర్షణ. మనం ఆ అలవాటును ఎందుకు చేయాలనుకుంటున్నామో ఇది నిర్ణయిస్తుంది. ఉదాహరణకు మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఫోన్, సోషల్ మీడియా ద్వారా ఆ ఒంటరితనాన్ని తగ్గించుకోవాలని కోరుకుంటారు. మూడవది రెస్పాన్స్, ప్రతిస్పందన. మనం ఆ అలవాటును అనుసరించడం. ఉదాహరణకు మీరు ఫోన్ తీసుకుని సోషల్ మీడియాను తెరిచారు. నాలుగవది రివార్డ్, ఫలితం. ఆ అలవాటు మనకు ఇస్తున్న తృప్తి. ఉదాహరణకు కొన్ని ఆసక్తికరమైన రీల్స్ చూశాక మీ మెదడు ఆనందాన్ని అనుభవిస్తుంది. ఈ నాలుగు దశల వల్లే అలవాట్లు బలంగా తయారవుతున్నాయి. మంచి అలవాట్లను నిర్ణయించేందుకు హ్యాబిట్ లూప్ని ఎలా ఉపయోగించుకోవాలి? ఫస్ట్ క్యూ, సూచిక. మంచిని ఎక్కువ చేయడం. మీరు కావాలనుకున్న అలవాటును స్పష్టమైన సంకేతాలు ఉండాలి. ఉదాహరణకు మీరు రోజు పుస్తకాలు చదవాలనుకుంటే మీ బెడ్ దగ్గర పుస్తకాన్ని ఉంచండి. రెండవది క్రేవింగ్, ఆకర్షణ. అలవాటును ఆకర్షణీయంగా చేయండి. మీ అలవాటును ఆసక్తికరంగా మార్చుకోవాలి. ఉదాహరణకు మీరు జిమ్కి వెళ్ళాలనుకుంటే మీ ఫేవరెట్ మ్యూజిక్ ప్లేలిస్ట్ను వింటూ చేయండి. మూడవది రెస్పాన్స్, ప్రతిస్పందన. అలవాటును సులభంగా చేయండి. కొత్త అలవాటు తేలికగా అనిపించాలి. ఉదాహరణకు మీరు ధ్యానం చేయాలనుకుంటే కేవలం రెండు నిమిషాల పాటు ప్రయత్నించండి. నాలుగవది రివార్డ్, ఫలితం. మంచి అలవాటుకు తృప్తికరమైన ఫలితం ఉండాలి. చిన్న చిన్న విజయాలను ఆనందించాలి. ఉదాహరణకు వ్యాయామం చేసిన తర్వాత మీ ఫేవరెట్ హెల్తీ ఫ్రూట్ జ్యూస్ తాగండి. చెడు అలవాట్లను తొలగించేందుకు హ్యాబిట్ లూప్ని ఎలా ఉపయోగించుకోవాలి? మీరు ఏదైనా చెడు అలవాట్లను తొలగించాలనుకుంటే ఈ నాలుగు దశలు రీవర్క్ చేయండి. ఫస్ట్ క్యూ, సూచిక. ట్రిగర్ తొలగించండి. ఉదాహరణకు మీరు జంక్ ఫుడ్ తినడం తగ్గించుకుంటే ఇంట్లో వాటిని ఉంచకండి. క్రేవింగ్, ఆకర్షణ. ఆసక్తిని తగ్గించండి. మీరు ఇన్స్టాగ్రామ్ని ఎక్కువగా వాడుతున్నారా? మీ స్క్రీన్ టైమింగ్ను తగ్గించేందుకు ఇన్స్టాగ్రామ్ను లిమిటెడ్ టైంలో సెట్ చేసుకోండి.
రెస్పాన్స్, ప్రతిస్పందన. కష్టతరం చేయండి. ఉదాహరణకు, మీరు పొగ తాగడం మానాలనుకుంటే పొగ తాగే ప్రాంతాలను వెళ్ళడం మానేయండి. రివార్డ్, ఫలితం. దాని ప్రభావాన్ని గుర్తించండి. ఉదాహరణకు, ఒక చెడు అలవాటు వల్ల మీ ఆరోగ్యానికి లేదా కెరియర్కి ఎలాంటి బ్యాడ్ ఎఫెక్ట్ ఉంటాయో తెలుసుకోండి. ఈ అధ్యాయంలో మనం గమనించిన ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, ఫస్ట్, అలవాట్లు నాలుగు దశల ప్రకారం పనిచేస్తాయి: Cue, craving, response and reward. రెండవది, మంచి అలవాట్లను నిర్ణయించాలంటే వాటిని స్పష్టంగా, ఆకర్షణీయంగా, సులభంగా మరియు తృప్తికరంగా చేయాలి. మూడవది, చెడు అలవాట్లను తొలగించాలంటే వాటిని ట్రిగ్గర్లను తొలగించి, ఆసక్తిని తగ్గించి, కష్టతరం చేసి బ్యాడ్ ఎఫెక్ట్స్ను గుర్తించాలి. జేమ్స్ క్లియర్ ఒక కొత్త అలవాటుని ఏర్పరచుకోవడానికి మన మెదడు ఎంత సమయాన్ని తీసుకుంటుంది? జేమ్స్ క్లియర్ చెప్పిన హ్యాబిట్ ఫార్మేషన్ సీక్రెట్ తెలుసుకోవాలంటే మనం అధ్యాయం నాలుగుని చదవాలి. అధ్యాయం నాలుగు, చాప్టర్ ఫోర్. కొత్త అలవాట్లను సులభంగా రూపొందించడానికి, చెడు అలవాట్లను తొలగించడానికి four laws of behaviour change. Four laws of behaviour change అంటే ఏమిటి? జేమ్స్ క్లియర్ చెప్పినట్లు అలవాట్లను ఏర్పరచుకునే ప్రక్రియను మనం నియంత్రించగలిగితే మనం మన జీవితాన్ని పూర్తిగా మార్చుకోగలం. అందుకే కొత్త అలవాట్లను సులభంగా రూపొందించడానికి, చెడు అలవాట్లను తొలగించడానికి ఈ నాలుగు నిబంధనలు, ఫోర్ లాస్ పాటించాలి. First law, make it obvious. అలవాటు స్పష్టంగా ఉండాలి. మీరు చేయాలనుకున్న అలవాటు స్పష్టంగా ఉండాలి. దాన్ని మరుగున పడనివ్వకూడదు. మంచి అలవాటు కోసం ఉదాహరణకు, రోజు ఉదయం ఏడు గంటలకు లేచి పది నిమిషాలు ధ్యానం చేస్తాను అని స్పష్టంగా నిర్ణయించుకోండి. మీ పడక దగ్గర లేదా డెస్క్ పై ధ్యానం చేయడానికి ఒక చిన్న గది, మ్యాట్ లేదా అలారం సెట్ చేయండి. చెడు అలవాటు తొలగించాలంటే మీరు ఎక్కువగా సోషల్ మీడియా వాడుతుంటే ఫోన్ను మీ నుంచి దూరంగా ఉంచండి. జంక్ ఫుడ్ తినకుండా ఉండటానికి వాటిని కంటి చూపు దూరంలో ఉండనివ్వండి. The second law, make it attractive. ఆకర్షణీయంగా మార్చండి. ఒక కొత్త అలవాటు మీకు బోర్ అనిపించకూడదు. అది ఆసక్తికరంగా ఉండాలి. మంచి అలవాట్ల కోసం హ్యాబిట్ స్టాకింగ్. ఒక కొత్త అలవాటును ఇప్పటికే ఉన్న అలవాటుతో కలపండి. ఉదాహరణకు, నా మార్నింగ్ టీ తాగిన వెంటనే పది నిమిషాల పుస్తకం చదవాలి. మీకు నచ్చిన ఎలిమెంట్ కలిపి చేయండి. ఉదాహరణకు, వ్యాయామం చేస్తూ మీ ఫేవరెట్ మ్యూజిక్ వింటే అది ఆసక్తికరంగా అనిపిస్తుంది. చెడు అలవాట్లను తొలగించాలంటే దాన్ని అట్రాక్టివ్గా ఉండనివ్వకండి. ఉదాహరణకు, జంక్ ఫుడ్ తినాలనిపించకుండా మీ ఫ్రిడ్జ్లో కూరగాయలను మరియు హెల్తీ ఫుడ్ను ఉంచండి. Third law, make it easy. సులభంగా చేయండి. కొత్త అలవాటును ప్రారంభించడానికి అది కష్టతరం కాకుండా ఉండాలి. మంచి అలవాటు కోసం టూ మినిట్స్ రూల్ను పాటించండి. మీరు చేయాలనుకున్న అలవాటు రెండు నిమిషాల్లో పూర్తవుతుందా? ఉదాహరణకు, రోజు పది పేజీలు చదవాలి అనే బదులు రోజు ఒకే పేజీ చదవాలి అని మొదలు పెట్టండి.
మీ దగ్గర అవసరమైన పుస్తకాలు ఉంచుకోండి. ఉదాహరణకు, మీరు గిటార్ ప్రాక్టీస్ చేయాలనుకుంటే గిటార్ మీ కుర్చీ పక్కన ఉంచండి. చెడు అలవాట్లు తొలగించాలంటే దాన్ని చేయడం కష్టతరం చేయండి. ఉదాహరణకు, నెట్ఫ్లిక్స్ ఎక్కువగా వాడుతున్నారా? నెట్ఫ్లిక్స్ యాప్ను లాగౌట్ చేయండి. పాస్వర్డ్ చేంజ్ చేసి లాంగ్ పాస్వర్డ్ పెట్టండి. మీరు మళ్ళీ ఆ పాస్వర్డ్ని ఓపెన్ చేసేటప్పుడు మీరు ఓపిక పట్టరు. The fourth law, make it satisfying. అలవాటును తృప్తికరంగా మార్చండి. ఒక అలవాటు మీకు వెంటనే తృప్తినిస్తే దాన్ని కొనసాగించడానికి మీరు ప్రేరేపితులవుతారు. మంచి అలవాట్ల కోసం తక్షణ ఫలితాలను ఆస్వాదించండి. ఉదాహరణకు, రోజు వ్యాయామం చేసిన ప్రతిసారి ఒక క్యాలెండర్లో టిక్ మార్క్ చేసుకోండి. రివార్డ్ సిస్టమ్ పెట్టుకోండి. రివార్డ్ సిస్టమ్స్ పెట్టుకోండి. ఉదాహరణకు, నాలుగు రోజులు క్రమంగా వ్యాయామం చేసిన తర్వాత ఒక మంచి సినిమా చూడటం లాంటి చిన్న బహుమతి ఇచ్చుకోండి. చెడు అలవాట్లు తొలగించాలంటే దాని ప్రతికూల ఫలితాలను గుర్తించండి. ఉదాహరణకు, మీరు పొగ తాగితే మీ ఆరోగ్యానికి కలిగే నష్టాలను ప్రతిరోజు గుర్తు చేసుకోండి. ఫోర్ లాస్ని ఎలా ఉపయోగించాలి? మంచి అలవాట్లు ఏర్పరచుకోవడానికి అలవాటును స్పష్టంగా ఉంచండి. Make it obvious. ఆకర్షణీయంగా మార్చండి. Make it attractive. సులభంగా చేయండి. Make it easy. తృప్తికరంగా ఉంచండి. Make it satisfying. అదే చెడు అలవాట్లను తొలగించడానికి సూచికను దూరం చేయండి. Make it invisible. ఆకర్షణను తగ్గించండి. Make it unattractive. చేయడం కష్టతరం చేయండి. Make it difficult. ఫలితాలను అసంతృప్తిగా మార్చండి. Make it unsatisfying. ఈ అధ్యాయంలో మనం నేర్చుకున్న ముఖ్యమైన పాయింట్స్. ఫస్ట్ పాయింట్, కొత్త అలవాట్లు ఏర్పడడానికి నాలుగు ముఖ్యమైన నిబంధనలు స్పష్టంగా ఉంచండి, ఆకర్షణీయంగా చేయండి, సులభంగా మార్చండి, తృప్తికరంగా ఉంచండి. రెండవది, చెడు అలవాట్లను తొలగించడానికి అదే నిబంధనలను రివర్స్ చేయండి. మూడవది, చిన్న మార్పులు రోజురోజుకి మెరుగుపడి పెద్ద విజయాలుగా మారుతాయి. ఒక కొత్త అలవాటును కొనసాగించడానికి ఎన్ని రోజులు అవసరం? మన మెదడు దాన్ని ఎలా స్వీకరిస్తుంది? జేమ్స్ క్లియర్ చెప్పిన హ్యాబిట్ ఫార్మేషన్ టైం ఫ్రేమ్ గురించి తెలుసుకోవాలంటే నెక్స్ట్ చాప్టర్ ఫైవ్, అధ్యాయం ఐదు చూడాలి. అధ్యాయం ఐదు, the best way to start a new habit. కొత్త అలవాటును ప్రారంభించడానికి ఉత్తమమైన మార్గం. ఇంప్లిమెంటేషన్ ఇంటెన్షన్, కొత్త అలవాటును స్పష్టంగా ప్లాన్ చేసుకోవడం. జేమ్స్ క్లియర్ ప్రకారం కొత్త అలవాటును ఆచరణలో పెట్టడానికి సరైన ప్రణాళిక, ఇంప్లిమెంటేషన్ ఇంటెన్షన్ అవసరం. ఇది when, where, how ఫార్మాట్లో ఉండాలి. ఉదాహరణకు, నేను రోజు వ్యాయామం చేయాలి. దీన్ని స్పష్టమైన ప్లాన్గా మార్చుకుందాం. నేను ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకి నా హాల్లో పది నిమిషాలు యోగా చేస్తాను. దీన్ని మనం ఇలా స్పష్టంగా మార్చుకోవాలి. నేను ఎక్కువగా చదవాలి. దీన్ని మనం స్పష్టమైన అలవాటుగా మార్చుకుందాం. ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటలకు నా పడక గదిలో పది నిమిషాల పుస్తకం చదవాలి.
సూచిక క్యూ, స్థలం లొకేషన్ మరియు సమయం టైం స్పష్టంగా ఉండాలి. స్పష్టంగా ప్లాన్ చేస్తే మెదడు దాన్ని త్వరగా అలవాటుగా మార్చుకుంటుంది. హ్యాబిట్ స్టాకింగ్: కొత్త అలవాటును ఇప్పటికే ఉన్న అలవాటుతో కలపండి. కొత్త అలవాటును ఇప్పటికే ఉన్న అలవాటుతో ముడిపెట్టడం ద్వారా అది సులభంగా స్థిరపడుతుంది. ఈ ట్రిక్ను హ్యాబిట్ స్టాకింగ్ అంటారు. ఉదాహరణలు: నాకు రోజు టీ తాగే అలవాటు ఉంది కాబట్టి టీ తాగిన వెంటనే ఐదు నిమిషాల ధ్యానం చేస్తాను. ప్రతిరోజు బ్రష్ చేసుకోవడం అలవాటు కాబట్టి బ్రష్ చేసే వెంటనే ఐదు పుషప్స్ చేస్తాను. నా ఫోన్ నైట్ ఛార్జింగ్కి పెట్టడం అలవాటు కాబట్టి అదే సమయంలో ఒక పేజీ పుస్తకం చదువుతాను. ఇప్పటికే ఉన్న అలవాటును కొత్త అలవాటుతో స్టాకింగ్ చేయడం వల్ల కొత్త అలవాటు క్రమంగా గట్టిపడుతుంది. ఇప్పుడు ఉన్న అలవాటుని కొత్త అలవాటును యాడ్ చేయడం వల్ల మన కొత్త అలవాటు క్రమంగా గట్టిపడటం మనం చూస్తాం. మోటివేషన్ వర్సెస్ ఎన్వైర్న్మెంట్: మన చుట్టూ ఉన్న పరిసరాలను మార్చడం. జేమ్స్ క్లియర్ చెప్పారు, మోటివేషన్ మీద ఆధారపడకండి, మీరు ఉండే పరిసరాలను మార్చండి. ఎందుకంటే మేము రోజు చూస్తే సమీపంలో ఉండే వస్తువులు మన అలవాట్లు ప్రభావితం చేస్తాయి. ఎందుకంటే మనం రోజు చూసే సమీపంలో ఉండే వస్తువులు మన అలవాటును ప్రభావితం చేస్తాయి. మంచి అలవాటు చేసుకోవడం. చదవాలనుకుంటే మీ బెడ్ దగ్గర పుస్తకాన్ని ఉంచండి. జిమ్కి వెళ్ళాలనుకుంటే ముందుగా షూ, డ్రెస్సులు సిద్ధంగా ఉంచండి. హెల్తీ ఫుడ్ తినాలనుకుంటే ఫ్రిడ్జ్లో ఫలాలు ఉంచండి, బదులుగా జంక్ ఫుడ్ తీసేయండి. చెడు అలవాట్లను తొలగించాలంటే రూమ్లో ఫోన్ ఎక్కువగా వాడకుండా ఉండాలనుకుంటే ఫోన్ని దూరంగా ఉంచండి. టీవీ ఎక్కువగా చూడకుండా ఉండాలనుకుంటే రిమోట్ను మరొక గదిలో పెట్టండి. చాక్లెట్ తినకుండా ఉండాలనుకుంటే వాటిని ఇంట్లో ఉండనివ్వకండి. మన చుట్టూ ఉండే వస్తువులు మార్చుకుంటే కొత్త అలవాట్లను ఏర్పరచుకోవడం చాలా సులభం. ఈ అధ్యాయంలో మనం తెలుసుకున్న ముఖ్యమైన పాయింట్స్: మొదటిది, కొత్త అలవాటును స్పష్టంగా ప్లాన్ చేయాలి, when, wear, how ఫార్మెట్తో. రెండవది, హ్యాబిట్ స్టాకింగ్ ఉపయోగించి కొత్త అలవాటును ఇప్పటికే ఉన్న అలవాటుతో ముడిపెట్టాలి. మూడవది, మన చుట్టూ ఉండే పరిసరాలను మార్చుకోవడం ద్వారా అలవాటును మారుస్తాం. నాలుగవది, మోటివేషన్ మీద కాదు, సరైన ప్లానింగ్ అండ్ ఎన్వైర్న్మెంట్ మీద ఆధారపడాలి. ఈ పుస్తకాన్ని మీ జీవితంలో ఎలా ఉపయోగించుకోవాలి? మొదటిది, కొత్త అలవాట్లను మొదలు పెట్టాలి. చిన్న మార్పులతో మొదలు పెట్టండి. Small changes equal to big results. రెండవది, చెడు అలవాట్లను తొలగించాలి. వాటిని దూరంగా ఉంచండి, వాటికి ప్రేరణను తగ్గించండి. మూడవది, సంస్కారాన్ని మెరుగుపరుచుకోవాలి. మన చుట్టూ ఉండే పరిసరాలను మార్చుకోవాలి. నాలుగవది, పెద్ద విజయాలను సాధించాలంటే దినచర్యను మెరుగుపరిచి క్రమశిక్షణతో ముందుకు వెళ్ళాలి. కొత్త అలవాట్లను పూర్తి స్థాయిలో జీవితంలో స్థిరపరచడానికి మన మెదడు ఎంత సమయాన్ని తీసుకుంటుంది? ఇరవై ఒక రోజులు సరిపోతుందా, లేదా మరింత కాలం అవసరం? ఈ రహస్యం తెలుసుకోవాలంటే మా తదుపరి వీడియోలు చూడండి. పెద్ద విజయాలు ఒక్క రోజులో రాదు, కానీ చిన్న అలవాట్లు మీ జీవితాన్ని పూర్తిగా మారుస్తాయి. రోజు వన్ పర్సెంట్ మెరుగుపడితే మీరు ఒక్క సంవత్సరంలో ముప్పై ఏడు రెట్లు మెరుగుపడతారు. మంచి అలవాటును నిర్మించండి, చెడు అలవాట్లను తొలగించండి. మీరు నిర్ణయించే చిన్న మార్పులు మీ భవిష్యత్తును పూర్తిగా మార్చేస్తాయి. కావున ఈ రోజే మొదలు పెట్టండి ఒక చిన్న మంచి అలవాటు. మీరు ఏ అలవాటును ప్రారంభించబోతున్నారు కామెంట్ చేయండి.
మీ ప్రయత్నాన్ని ప్రారంభిద్దాం. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే షేర్ చేయండి, ఎందుకంటే చిన్న అలవాట్లు మారితే మనం కూడా మారుతాం.